చిలగడ దుంప sweet potato ఆరోగ్య ప్రయోజనాలు. చిలగడ దుంప ఒక పోషకాల గని. ఇది తీపిగా ఉండటమే కాకుండా శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. మెదడు ఆరోగ్యానికి మేలు. ఇందులో ఉన్న విటమిన్ B6 మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గించడంలో సహాయపడుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. బీటా కెరోటిన్ అధికంగా ఉండటం వల్ల రాత్రి చూపు, కంటి ఆరోగ్యం మెరుగవుతాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. పొటాషియం రక్తపోటును నియంత్రిస్తుంది. ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ LDLను తగ్గిస్తుంది. మధుమేహ నియంత్రణకు ఉపయోగకరం. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంటాయి. ఎముకల బలానికి సహాయపడుతుంది. కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. ఎముకలు, దంతాలు బలంగా ఉంటాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ తరచూ వచ్చే జలుబు, ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. జీర్ణక్రియకు మంచిది. ఫైబర్ అధికంగా ఉంటుంది. మలబద్ధకం తగ్గుతుంది. బరువు నియంత్రణలో సహాయపడుతుంది. తక్కువ క్యాలరీలు, ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉంచుతుంది. జాగ్రత్తలు: ఎక్కువ తింటే గ్యాస్, అజీర్ణం. కిడ్నీ రాళ్ల సమస్య ఉన్నవారు పరిమితంగా తీసుకోవాలి.
Please like, share, comment and subscribe our channel.